టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నివాసానికి కాంగ్రెస్ పార్టీ నేత వైఎస్ షర్మిల వెళ్లారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహానికి టీడీపీ అధినేత చంద్రబాబును ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్తో తనకు ఉన్న అనుబంధాన్ని చంద్రబాబు గుర్తు చేసుకున్నారని చెప్పారు. ఈ సమావేశంలో రాజకీయాలపై చర్చించలేదన్నారు. ప్రతి అంశాన్ని రాజకీయ కోణంలో చూడ్డం సరికాదన్నారు షర్మిల. కాగా షర్మిల తనయుడు వైఎస్ రాజారెడ్డి వివాహానికి ఇప్పటికే ముహూర్తం ఖరారైంది. ప్రముఖ పారిశ్రామిక కుటుంబానికి చెందిన అట్లూరి ప్రియను రాజారెడ్డి వివాహం చేసుకోబోతున్నారు. జనవరి 18న నిశ్చితార్థం, ఫిబ్రవరి 17న వివాహం జరగనుంది. ఈ వివాహ కార్యక్రమానికి పలువురు ప్రముఖులను ఆహ్వానించే పనిలో ఉన్నారు షర్మిల. ఇక కాంగ్రెస్ పార్టీ తనకు ఏ బాధ్యత ఇచ్చినా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నిర్వహిస్తానన్నారు షర్మిల. రాహుల్ గాంధీని ప్రధాని చేయటం వైఎస్ఆర్ కల అని చెప్పారు.
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన దేశానికి మంచి జరుగుతుందని, కమ్యూనల్ వైలెన్స్లు తగ్గుతాయని రాజశేఖర రెడ్డి గారే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని మనస్ఫూర్తిగా చేసుకోవాలి అనుకున్నారు కాబట్టి అదే జరగాలి, అది జరిగితేనే మన దేశానికి మంచి జరుగుతుంది అని చేరడం జరిగింది. ఇంకొకసారి చేరిన తర్వాత వాళ్ళ చేతుల్లో మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఆదేశిస్తే అది నమ్మకంగా చేయాల్సి ఉంటుంది.